Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట అభివృద్ధి సంక్షేమాలకు వారధిగా రాష్ట్ర బడ్జెట్ ఉందని T T D board member Jaggampeta ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా జగ్గంపేటలో విలేకరుల సమావేశంలో నెహ్రూ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు, అలాగే అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని ప్రజలకు అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, మంగరౌతు రామకృష్ణ, కొత్త కొండబాబు, దాసరి తమ్మన్న దొర, వేములకొండ జోగారావు, గోడె బాల తదితరులు పాల్గొన్నారు.
అలాగే పెద్దలు, నా తోటి మిత్రులందరికీ బడ్జెట్ శుభాకాంక్షలు. నిన్నటి రోజు ఎన్డీఏ ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఆ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి విధానం కానీ, బడ్జెట్ యొక్క కూర్పు కానీ చూసినట్టయితే గతంలో ఎప్పుడు కూడా ఇంత ప్రజలకు అనువైనటువంటి బడ్జెట్, అందుబాటులోకి వచ్చేటటువంటి బడ్జెట్ ఇదే అని మాత్రం సగర్వంగా చెప్పుకోవచ్చు. అన్ని వర్గాలకే కూడా ఒక ఒక పక్క పూర్తి స్థాయి సంక్షేమాన్ని అందించడానికి, రెండో పక్క అభివృద్ధిని కొనసాగించుకుంటూ ముందుకు వెళ్ళడానికి, మూడో పక్క ఒక నమ్ నమ్మకంతో సంపదను సృష్టించుకోవడానికి, అంటే పెట్టుబడులను ఆకర్షించడానికి ఈ బడ్జెట్ అంత సమర్థవంతంగా రూపొందించినటువంటి పరిస్థితి.
ఇప్పుడు ఒక్కసారి చూసుకున్నట్టయితే మూలధనం ముప్పై రెండు వేల కోట్ల రూ కోట్ల రూపాయలు. ఈ మూలధనం అన్నది అతి కీలకమైనటువంటిది బడ్జెట్కి వెన్నెముక. ఎందుకంటే అభివృద్ధిని చేసుకుని ముందుకెళ్ళడానికి అవకాశం ఉన్నటువంటి పరిస్థితులు ఆ ముప్పై రెండు కోట్ల రూపాయలే ఉన్నటువంటి నిధులను అన్నింటినీ కూడా ఆకర్షిస్తుంది. నా దగ్గర ఈ సంపద ఉన్నది అన్నప్పుడే ఎవరైనా కలిసి వచ్చి దానికి మరింత సహకారాన్ని ఇచ్చి నడిపించేటటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా ఇక్కడ ఎన్డీఏ ప్రతి ఎన్డీఏ ప్రభుత్వం.